అదితి తన చిన్న గదిలో ఒంటరిగా కిటికీ అద్దంపై పడుతున్న వానచినుకులను చూస్తూ కూర్చుంది. జీవితంలో అన్నివైపులా విఫలమవుతున్నాననే భావన ఆమెను లోపల్నుంచి చీల్చేస్తోంది. డబ్బుల కొరత, ఇంట్లో ఒత్తిడి, ఉద్యోగం రాకపోవడం, ఎవరికీ చెప్పుకోలేని బాధలు ఆమె హృదయాన్ని ముక్కలు చేస్తున్నట్టు అనిపించింది. అమ్మానాన్న అర్థం చేసుకోలేకపోవడం, స్నేహితులందరూ మంచి జాబ్స్లో స్థిరపడిపోయి ఆమెను వెనకబెట్టినట్టుగా అనిపించడంతో అదితికి తన విలువలేనట్టు అనిపించడం మొదలైంది. తాను సంపాదించకపోతే ఇంట్లో భారంగా అనిపిస్తోంది. తాను ఇష్టపడని ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ప్రతిరోజూ తిరస్కరణలు ఎదుర్కొంటూ ఆమె మనసు నిశ్శబ్దంగా విరిగిపోతూనే ఉంది. చివరికి ఒక్క ఆలోచనే గుండెలో మిగిలింది. ఈ జీవితం నుంచి తప్పించుకోవాలి. ఏదో ఒకరోజు తన లైఫ్లో కూడా వెలుగు వస్తుంది అని నమ్మిన అమ్మాయి ఇప్పుడు తానే తన జీవితం చీకటిలో ఎలా ముగించుకోవాలా అని ఆలోచిస్తోంది. ఆ రాత్రి వర్షం కూడా ఆగకుండా కురుస్తూనే ఉంది. అదే వానలో అదితి నెమ్మదిగా బ్రిడ్జ్ వైపు నడుస్తోంది. తను వేస్తున్న ఒక్కొక్క అడుగు తన ఒక్కొక్క ఓటమిని గుర్తుచేస్తుంది. కాని ఆ బాధను ఎలా గెలవాలో తనకి తెలియలేదు. బ్రిడ్జ్ అంచువరకు వెళ్ళి క్రింద ఉప్పొంగుతున్న నీటిని చూస్తూ కన్నీళ్లు కార్చింది. కళ్లల్లో శూన్యం, గుండెల్లో నమ్మకం ఎప్పుడో పోయింది. ఇక్కడితో నా కథ ముగిసింది అని నెమ్మదిగా చెప్పుకుని కాసేపు కళ్లను మూసుకుంది. అదే క్షణంలో ఒక స్వరం, అక్కడే ఆగు. అదితి ఒక్కసారిగా కళ్ళు తెరిచింది. ఒక అమ్మాయి పరిగెత్తుకుని వచ్చి అదితి చేతిని గట్టిగా పట్టుకుంది. వానలోనూ చీకట్లోనూ ఆమె కళ్లల్లో ధైర్యం కనిపించింది. ఆమె గట్టిగా ఊపిరి పీల్చుకుని అదితిని చూస్తూ, ప్రాణానికి ఒక విలువ ఉంటుందని నీకు తెలుసా? అయినా నీ ప్రాణాన్ని తీసుకునేంత కష్టం నీకేం వచ్చింది అని అడిగింది ఆ అమ్మాయి. అదితి కళ్లల్లో మళ్లీ కన్నీళ్లు ఊబికాయి. ఏదీ సరిగ్గా జరగటంలేదు. ఎవరికి నచ్చిన జీవితం వాళ్లకొచ్చింది. మరి నాకే ఎందుకిలా జరుగుతుంది? నాకోసం నేను నిలబడలేనంతగా? అందరికీ నచ్చే అమ్మాయిలాగా నా జీవితం లేదు. నాకోసం ఎవరూ లేరు అని తడబడుతూ చెప్పింది. సమీర ఆమెను దగ్గరకు చేర్చుకుని మాటలు మొదలుపెట్టింది. విను అదితి, పడిపోయినంత మాత్రాన మనం ఓడిపోయినట్టు కాదు. మళ్లీ లేవలేకపోతేనే మనం ఓడిపోయినట్టు. నువ్వు అనుకున్నట్టు జరగలేదని నీ విలువ తక్కువ అవ్వదు. విలువ మనం సాధించిన వానితో కాదురా, మనం ఎవరో దానితో నిర్ణయమవుతుంది. నీ అమ్మానాన్న నిన్ను పెంచేందుకు ఎన్నెన్ని సమస్యలు ఎదుర్కొన్నారు తెలుసా? నీకోసం వాళ్ళు వేల ఆశలు పెట్టుకుని ఉంటారు. కాని నువ్వు బలవంతంగా చేసే ఈ పని వాళ్ళకి సంతోషాన్ని ఇస్తుందా? నువ్వు పడిపోతే వాళ్లను గర్వపెట్టే అవకాశం పోతుంది. జీవితం నిన్ను బాధపెట్టడానికి కాదు, నిన్ను తీర్చిదిద్దడానికి పరీక్ష పెడుతుంది.
నువ్వు నీకు నచ్చని పనిలో గెలవడానికి కాదు పుట్టింది. నిన్ను సంతోషపెట్టే పనిలో మెరవడానికే నువ్వు పుట్టావు. నీ కళ్ళు మెరిసే పనిని వెతుకు. కాని ఇలాగే ముగియడానికి పుట్టలేదు. నువ్విప్పుడు చూస్తున్న చీకటి నీ కథకి ముగింపు కాదు. అదే రేపటి వెలుగుకు నీ మొదటి అడుగు. ఈ ప్రపంచం నీ విజయాన్ని చూసే రోజు చాలా దగ్గర్లోనే ఉండి ఉండొచ్చు కదా. నీపై నమ్మకముంచుకో. నేను ఉన్నాను అనిపించేలా. ఒక్క మాట గుర్తుంచుకో. జీవితం నిన్ను వదిలేసినప్పుడే కాకుండా అన్ని తలుపులు మూసేసినట్టు అనిపించినప్పుడు నిజానికి ఒక కొత్త తలుపు తెరుచుకునే సమయం వస్తుంది. ఆ తలుపు తెరవడానికి ఒక్కరోజు, ఒక్క ప్రయత్నం, మన ధైర్యం సరిపోతుంది. ఆ మాటలు వానకన్నా బలంగా ఆమె మనసులో నాటుకుపోయాయి. గుండె ఎంత బరువుగా ఉన్నా ఆశ అనే చిన్న వెలుగు మళ్లీ తన మనసులో చిగురించింది. అదితి ఊపిరి గట్టిగా తీసుకుంది. చాలా రోజుల తరువాత మొదటిసారి తన లోపల ధైర్యమనిపించింది. అక్కడే తను తన జీవితాన్ని వదులుకోడానికి కాదు, తిరిగి పోరాడడానికి అని నిర్ణయించుకుంది. నేను మళ్లీ ప్రారంభిస్తాను. ఈసారి నా కోసమే అని మెల్లగా చెప్పింది. సమీరా చిరునవ్వు పెట్టి ఆమె చేతిని పట్టుకుని, ఇదే నీ మొదటి విజయం అదితి అని చెప్పి సమీరా వెళ్ళిపోతుంటే అదితి ఆపి, నీ పేరేంటి, ఎక్కడ్నుండి వచ్చావు అని అడిగింది. దానికి సమీరా, నా పేరు సమీరా, నేను గాయత్రి హాస్పిటల్లో జాబ్ చేస్తున్నా, నీకు ఎప్పుడు ఏం అవసరం వచ్చినా నన్ను కలవచ్చు అని చెప్పి తన నంబర్ కూడా ఇచ్చి నవ్వి వెళ్ళిపోయింది. ఆ తరువాతి దినాలలో అదితి తన హృదయానికి దగ్గరైన ఆర్ట్ అండ్ డిజైన్ వర్క్ను ప్రారంభించింది. చిన్న ఆర్డర్లతో మొదలైన ప్రయాణం క్రమంగా పెద్ద అవకాశాలుగా మారింది. ఆమె కళను గుర్తించినవారు పెరిగారు. సోషల్ మీడియాలో ఆమె పేరు వెలుగులు పొంగింది. జీవితంలో రంగులు తిరిగి వచ్చాయి. చిరునవ్వు ఆమె ముఖంలో మళ్లీ నివాసం ఏర్పర్చుకుంది. కొన్ని నెలలు గడిచాక అదితి తన మొదటి ఆర్ట్ ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేసింది. హాల్లో ఆర్ట్ లవర్స్, అభిమానులు, కొనుగోలుదారులు నిండిపోయారు. ఫోటోలు, ప్రశంసలు, అభినందనలతో ఆమె విజయక్షణం పుష్పల్లా విరబూబింది. ఆ క్షణంలో ఆమె గుండెల్లో ఒక్కరే గుర్తొచ్చారు, సమీరా. ఎగ్జిబిషన్ అవ్వగానే సమీరాకి కాల్ చేసింది. నంబర్ ఉపయోగంలో లేదని వస్తుంటే గాయత్రి హాస్పిటల్కి వెళ్లి ఎంక్వైరీ చేసింది. అసలా పేరుతో ఎవరూ లేరని చెప్పేసరికి అదితికి ఏం అర్థం కాలేదు. చివరికి ఆమె బ్రిడ్జ్ దగ్గరకు వెళ్లి సెక్యూరిటీ గార్డును అడిగింది. ఆ రాత్రి నన్ను కాపాడిన అమ్మాయి గురించి ఏమైనా తెలుసా? నాకు తెలియదమ్మా, నీకు కావాలంటే సీసీటీవీని చెక్ చేద్దాం అని అనగానే అదితి సరే అంది. ఇద్దరూ కలిసి సీసీటీవీ చెక్ చేశారు. ఆ రాత్రి ఫుటేజ్ తిరగసాగింది. వాన, చీకటి, బ్రిడ్జ్. కాని అంచుపై కనిపించింది ఒక్క రూపమే. అదితి. సమీరా. చోటు ఖాళీ. పక్కన ఎవరూ లేరు. అదితి చేతిని ఎవరూ పట్టుకోలేదు. ఆమెను ఆపింది. అదితి ఉలిక్కిపడి వెనక్కు అడుగువేసింది. అంటే ఆ మాటలు, ఆ స్పర్శ అదితి గుండె గట్టిగా కొట్టుకోవడం స్టార్ట్ చేసింది. ఎవరూ కనిపించలేదు, కాని మాటలు మాత్రం జీవించినట్టే ఉన్నాయి. మరి ఆ రోజు అదితిని సేవ్ చేసి ఈ పొజిషన్కి వచ్చేలా చేసింది ఎవరు? Thanks for watching. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.